శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, పసుపుతో ఇలా రహస్యంగా ఇలా చేస్తే చాలు, మీరు కోరుకున్నవారు అంటే మీరు ఎవరినైతే మీ మనసులో కోరుకుని ఉంటారో ఆ వ్యక్తి కోసం ఈ పరిహారం చేస్తున్నారో వారు మీకు తప్పకుండా మీకు దాసోహం అవుతారు. అలాగే డబ్బు కోసం చేసినట్లయితే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఉదయం పది గంటల్లోపు పసుపుతో ఈ చిన్న పని చేస్తే మీకు ప్రతి అంటే మీకు డబ్బు వరదలా దూసుకువస్తుంది. మీరు పసుపుతో రహస్యంగా ఈ చిన్న పని చేస్తే మీరు కోరుకున్నవారు మీరు ఎక్కడున్నా సరే మిమ్మల్ని ప్రేమతో వెతుక్కుంటూ మీ దరికి వస్తారు. అయితే మీ ఇంట్లో లక్ష్మీ అమ్మవారి కూడా స్థిర నివాసం ఉంటుంది. ఎందుకంటే పసుపు అనేది లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువు కాబట్టి పసుపుతో రహస్యంగా ఏ పరిహారం చేసినా మీకు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మనలో చాలామంది రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నామని, ఎన్ని పూజలు చేసినా ఇంట్లో మనశ్శాంతి ఉండడం లేదని బాధపడుతూ ఉంటారు. అలాగే డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, బంధుమిత్రులతో సమస్యలు ఎదుర్కొంటున్నామని బాధపడుతూ ఉంటారు. మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య ఉన్నా ఈరోజు మీరు ఉదయం పదిలోపు పసుపుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. ఈ పరిహారం అనేది ఏ రోజైనా చేసుకుంటే మంచిదే గాని మంగళవారము, శుక్రవారము, ఆదివారము, అమ్మవారికి ఇష్టమైనటువంటి పౌర్ణమి, అమావాస్య, పంచమి తిథుల్లో చేసుకుంటే అమ్మవారు ఇంకా ఇంకా పది రెట్ల ఫలితాన్ని ఎక్కువగా ఇస్తారు. ధన సమస్యలతో పాటు ఇతర సమస్యలు కూడా మీకు దూరం అయిపోతాయి. ఈ పరిహారం రహస్యంగా చేయాలి. బంధువులకు, మిత్రులకు కూడా చెప్పకూడదు. ఒకవేళ మీరు చేసిన ఈ పరిహారం గురించి ఇతరులకి చెప్పడం వల్ల ఆ పరిహారం చేసిన ఫలితం దక్కదు. ఎందుకంటే మీకు తెలిసిన వారితో, పరిచయమైన వారితో, మీ దగ్గర ఉన్న బంధువులైనా మీపై ఈర్ష్యాభావాలను కలిగి ఉంటారు. అందరూ మీ మంచి కోరుకున్న వారే ఉంటారు. మీ జీవితం బాగుండాలని పైకి చెప్పి లోపల అసూయ పడిపోతూ చాలామంది ఉంటారన్నమాట. ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారిని కనిపెట్టడం చాలా కష్టమైన పని కాబట్టి మీరు ఏ పరిహారం చేసినా రహస్యంగా చేయాలి. కొంతమంది మీ దగ్గరికి వచ్చి ఇదివరకు కూడా మీరు చాలా బాగా సమస్యలతో ఉన్నారు కదా, ఇప్పుడు ఇలా మీరు ఇంత ఆనందంగా ఉంటున్నారని అడుగుతూ ఉంటారు. కానీ వారికి మాత్రం మీరు చేసిన పరిహారం గురించి చెప్పకండి.
పూర్వం మన పెద్దలు ఇలాంటి పరిహారాలను రహస్యంగా చేయమని చెప్పేవారు. ఎందుకంటే ఒక్కొక్కరికి అదృష్టం అనేది ఒకేలా ఉంటుంది. కొందరికి పరిహారం చేసిన వెంటనే ఫలితం వస్తుంది, మరికొందరికి పరిహారం చేసిన చాలా రోజులకి ఫలితం వస్తుంది. కాలం కలిసి రాకపోతే ఎన్ని పరిహారాలు చేసినా ఫలితం కనిపించదు. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని రహస్యంగా చేయండి, మీకు గొప్ప ఫలితం అయితే వస్తుంది. లక్ష్మీ అమ్మవారి యొక్క పూజ సకల శుభాలు కలిగిస్తుంది. కాబట్టి మీరు అమ్మవారికి పూజ చేసుకుని ధనాకర్షణ శక్తి పెరిగి మీరు విపరీతంగా డబ్బు సంపాదించాలని కోరుకుంటే పసుపుతో రహస్యంగా ఈ చిన్న పని చేయండి. మరి ఈ రోజు పసుపుతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అయితే విషయానికి వస్తే పసుపు ఎంత పవిత్రమైనదైనా సరే వంటల్లో వాడే పసుపును పూజల్లో అస్సలు వాడకూడదు. పసుపు డబ్బా విషయంలో తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు పెరిగితే పరిష్కారం కోసం ఒక రాగి గిన్నెలో అంటే నీటిని తీసుకొని అందులో పసుపు వేసి ఆ నీటి అంటే ఇంటిలో చల్లుతారు. అంతేకాదు, ఇంటి ముందు ప్రధాన ద్వారం వద్ద ఈశాన్య దిశలో కూడా ఈ రాగి చెంబును పసుపు నీటితో పాటు పువ్వులు వేసి ఉంచుతారు. ఇలా చేయడం వల్ల ఇంటిలో సభ్యులకి శుభం కలుగుతుందని నమ్మకం. కొంతమంది ఇంటి ప్రవేశం ద్వారా పసుపుతో స్వస్తిక్ చిహ్నం వేస్తారు. ఇలా వేయడం వల్ల సంతోషంగా ఉంటామని విశ్వాసం అంతే. అంతేకాదు, వాస్తు దోషాలన్నీ కూడా నయమవుతాయి. పసుపు స్వస్తిక్ రెండు పవిత్రమైనవిగా పరిగణించబడుతున్నాయి. ఈ విధంగా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. పసుపు ఇంట్లోకి సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ఇంట్లో ఎలాంటి వాస్తు దోషం లేకుండా చేస్తుంది. కొంతమంది తమ ఇంటి ముందు నీటిని చల్లడానికి ఆ నీటిలో పసుపు కలుపుతూ ఉంటారు. ఇలా ఇంటి ప్రవేశం ద్వారా అంటే ప్రవేశం ద్వారం వద్ద పసుపు నీటిని చల్లడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయని విశ్వాసం. ఎంతో పవిత్రమైన పసుపుతో మీరు ఉదయం పది లోపు ఈ పని అంటే ఈ పనిని పసుపుతో చేయండి. ప అంటే ఏ రోజైనా సరే పర్వాలేదు. కాకపోతే అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథుల్లో కానీ అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో కానీ చేస్తే మంచిది. అయితే ఈ పరిహారం చేసే ముందు త్వరగా నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసి తలకు స్నానం చేసి లక్ష్మీదేవిని ఆరాధించండి. పూజంతా అయిపోయిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న పసుపును ఒక ప్లేట్లో వేసుకోండి. ఈ పరిహారానికి పూజలకి ఉపయోగించే పసుపును ఉపయోగించాలి. వంటలకి వాడే పసుపును పరిహారం చేస్తే ఫలితం ఉండదు. మీరు కావాలంటే ఈ పరిహారానికి ఒక ఐదు రూపాయలు పెట్టి ఒక ప్యాకెట్ని కొనుక్కోవచ్చు. పసుపును ప్లేట్లో వేసి అందులో రోజ్ వాటర్ కానీ అందులో గంగాజలం కానీ వేసి ముద్దగా కలుపుకోవాలి. అయితే పసుపు ముద్దను చేశాక ఒక ఎరుపు రంగు క్లాత్ను తీసుకొని అందులో పసుపు ముద్ద పెట్టండి. ఇప్పుడు అందులో గులాబీ పువ్వులు లేదంటే పువ్వు రెమ్మలను వేయండి. ఆ తర్వాత ఒక రూపాయి కాయిన్ తీసుకొని మీ చేతిలో పెట్టుకొని మీకున్నటువంటి ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యని చెప్పుకోండి. మీకు ధన సమస్య రాకపోయినా, అప్పులతో బాధ అంటే బాధపడుతున్నా, మీరు కోరుకున్న బంధం మీ దగ్గరికి రావాలన్నా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు.
అయితే మీకున్నటువంటి అప్పులు తీరిపోవాలని, మీరు కోరుకునే బంధం మీ దరికి రావాలని లక్ష్మీ అమ్మవారికి చెప్పుకుని ఆ రూపాయి కాయిన్ అందులో వేయండి. ఇప్పుడు ఒక వైట్ దారం తీసుకుని ఆ దారాన్ని పసుపు నీటితో ముంచండి. ఆ తర్వాత ఆ మూటని లక్ష్మీ అమ్మవారి పటం ముందు పెట్టి మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని, మీరు కోరుకున్నవారు మీ ఇష్టమైన వారు మిమ్మల్ని ప్రేమతో వెతుక్కుంటూ రావాలని, మీరు అదన్నీ అంటే మీరు ఏ అంటే ఏ సంకల్పం కోసం అయితే ఈ పరిహారం చేసుకున్నారో ఆ యొక్క సంకల్పం చెప్పుకోండి. ఇదంతా మీరు ఉదయం పదిలోపే చేసుకోవాలి. ఇలా పసుపు ముద్దను ఇలా పెట్టి చేయడం వల్ల మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి డబ్బు మూటతో అడుగు పెడుతుంది. ఈ మూటను ఎన్ని నెలలైనా ఉంచుకోవచ్చు. అయితే అప్పుడప్పుడు ఈ మూటకు ధూపం వెయ్యాలి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలు, ఆర్థిక పరిస్థితి క్రమక్రమంగా మెరుగుపడుతుంది. ఈ పరిహారం చేస్తే మీ భర్త లేదా పిల్లల సంపాదన వృద్ధి చెందుతుంది. ఈ పరిహారము ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో ఈ పరిహారం చేయకండి. మళ్ళీ ఎప్పుడు ఈ మూటను మార్చాలంటే మళ్ళీ ఈ మూటను మార్చాలన్నమాట. మళ్ళీ ఈ విధంగా పరిహారం చేసుకోవచ్చు. ఇది పదిహేను రోజులకైనా లేదంటే నెల రోజులకు ఒకసారైనా సరే ఈ మూటను మార్చితే చాలా అద్భుతమైనగా మీకు పనిచేస్తుందన్నమాట. ఈ పరిహారం చాలా మంచి పరిహారం. చాలా తప్పకుండా మీరు కోరుకున్న కోరిక ఏదైనా సరే, ధన సమస్యలు కానివ్వండి, బంధం కోసం కానివ్వండి, అప్పుల సమస్యలు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, ఏదైనా సరే పసుపుతో రహస్యంగా ఈ పరిహారం ఇలా చేసుకోవడం వల్ల మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవిస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.